తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో గల గొల్లవానిగుంట క్రికెట్ మైదానంను Yadav corporation chairman Narasimha Yadav, municipal commissioner Narapureddy మౌర్యతో కలిసి అభివృద్ధి పనులను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరిశీలించారు. శుక్రవారం ఉదయం నగరపాలక సంస్థ పరిధిలోని ఆటోనగర్ నందు స్మార్ట్ సిటీలో భాగంగా గొల్లవానిగుంట క్రికెట్ గ్రౌండ్ అభివృద్ధి పనులు పరిశీలించి అనంతరం మీడియాతో కలెక్టర్ మాట్లాడుతూ మైదానం పనులు దాదాపు పూర్తయ్యాయని మరియు 65 మంది సీటింగ్ సామర్థ్యంతో పెవిలియన్ మరియు 315 మంది సభ్యుల సీటింగ్ సామర్థ్యంతో గ్యాలరీ పురోగతిలో ఉన్నాయని తెలిపారు. అన్ని ప్రాజెక్టులు మొత్తం విలువ 6 కోట్ల రూపాయలని, అందులో పూర్తయిన పనుల విలువ సుమారుగా 4.5 కోట్లని తెలిపారు. ఇంకా 1.5 కోట్ల రూపాయల పనులు పూర్తి చేయాల్సి ఉందని, ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం కొరకు అదనంగా శాప్ వారి నుండి 2 కోట్ల నిధులను మంజూరు చేస్తామని తెలిపారని అన్నారు. మన రూరల్ స్పోర్ట్స్ అయినటువంటి కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ వంటివి ఇందులో నిర్వహించడానికి చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. క్రికెట్ పిచ్లను ఈ నెలలోనే అందుబాటులోకి తేవడానికి చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. మిగిలిన పనులు సకాలంలో పూర్తి చేసి శాప్ అథారిటీ వారికి అప్పగించడం జరుగుతోందని తెలిపారు. దాని నుండి వచ్చే ఆదాయాన్ని దాని అభివృద్ధి పనులకు, స్టేడియం నిర్వహణకు ఉపయోగించడం జరుగుతుందని తెలిపారు. ఇక్కడ డ్రై స్టోన్ పీచింగ్ మరియు walking track, bund lighting, railing, bund lighting మరియు హార్టికల్చర్ అభివృద్ధి పనులు, 3 పిచ్లతో కూడిన క్రికెట్ మైదానం, హైమాస్ లైటింగ్, గడ్డి టర్ఫింగ్, ట్రైన్లు మరియు పెవిలియన్ తదితర పనులు సకాలంలో పూర్తి చేస్తామని అన్నారు.
మనకి తిరుపతి జిల్లాలో తిరుపతి సిటీలో గొల్లవాని గుంటలో ఉన్నటువంటి మనము ఈ క్రికెట్ అరీనాకి రావటం జరిగింది. మాతో పాటు మనకి శాప్ చైర్మన్ గారు రవినాయుడు గారు, అదేవిధంగా మనకి నరసింహ యాదవ్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వీళ్ళందరూ కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు తిరుపతి స్మార్ట్ సిటీలో భాగంగా ఈ గొల్లవాని గుంట ఇది వరకు ఒక డంపింగ్ యార్డ్ కింద ఉండేది. దాన్ని స్మార్ట్ సిటీలో అభివృద్ధి చేసి సుమారుగా 4.5 కోట్లు వెచ్చించి దీన్ని ఒక state of the art cricket స్టేడియాన్ని, cricket ground develop చేయడం జరిగింది. దాంట్లో ఇంకా కొన్ని పనులు మిగిలిపోవడంతో దాన్ని ఫర్దర్గా దీన్ని ఎట్లా అందుబాటులోకి తీసుకురావాలి, ఎందుకంటే సుమారుగా పనులు టేకప్ చేసి సుమారుగా 3 ఏళ్ళు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు మన గ్రౌండ్ అందుబాటులోకి రాలేదు. సో మనకి శాప్ చైర్మన్ గారి సలహాతో దీన్ని త్వరలోనే అందుబాటులోకి ఎట్లా తీసుకురావాలని మమ్మల్ని లాస్ట్ టైం కూడా ఒకసారి ప్లాన్ చేసుకోమన్నారు. దాంట్లో భాగంగానే ప్లాన్ చేసిన తర్వాత ఒక ప్రిలిమినరీ డెసిషన్కి వచ్చింది ఏమంటే, ఈ స్మార్ట్ సిటీలో దీన్ని బ్యాలెన్స్ వర్క్స్ అన్ని కూడా క్లోజ్ చేసి మిగతాది దీన్ని శాప్కి హ్యాండ్ ఓవర్ చేద్దామని స్మార్ట్ సిటీ నుంచి శాప్ అథారిటీకి హ్యాండ్ ఓవర్ చేసి దాని తర్వాత వచ్చే ఇన్కమ్ జనరేషన్ నుంచి ఒక టెంటేటివ్గా 50-50 రెవెన్యూ షేరింగ్ మోడల్లో చేస్తే, సో that దీని కంటిన్యూస్ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కూడా మనకి ఉంటుంది. అదేవిధంగా సుమారుగా 2.5 కోట్లు పెట్టి ఆల్రెడీ శాప్ ద్వారా కూడా మనకి పెవిలియన్ డెవలప్మెంట్ కోసం అడ్మిన్ శాంక్షన్ ఆల్రెడీ ఈ గ్రౌండ్కి రావటం జరిగింది. ఇదే విధంగా ఈ ఇంకొక 2 కోట్ల నిధులతో శాప్ నుంచి మనకు ఒక ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లాగా చేసి వాలీబాల్, మన రూరల్ స్పోర్ట్స్ అయినటువంటి కబడ్డీ, ఖోఖో వీటిని కూడా ఇక్కడ డెవలప్ చేద్దాం అనుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ క్రికెట్ నెట్స్ విత్ లైటింగ్ ప్రిలిమినరీగా చేసి అతి త్వరలోనే ఈ నెలలోనే ఇక్కడ దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా, మ్యాచ్ ఆడే స్టేజ్కి తీసుకొచ్చే విధంగా తీసుకురావాలని ఎండి, మన చైర్మన్ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా మిగతా డిఎస్డిఓ అథారిటీస్ అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకొని ప్లాన్ చేసుకున్నాము.